Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా హస్తప్రయోగం అధికంగా చేయడం వల్ల పటుత్వం కోల్పోయామని, దీనికి సరైనటువంటి ట్రీట్మెంట్ ఏంటి అని చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారండి. ఇంత ముందు కూడా నేను దీనికి సంబంధించినటువంటి వీడియో తీయడం జరిగింది. కానీ అయినా కూడా కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వ్యూవర్స్ కానివ్వండి, ఎప్పుడు మళ్ళీ నాకు కాల్ చేసి ఇలాగే అడుగుతూ ఉంటారండి. హస్తప్రయోగం వల్ల కోల్పోయినటువంటి పటుత్వాన్ని పొందడం అనేది అంత మామూలు విషయం అయితే కాదండి. ఎందుకంటే ఇది ఇంటర్నల్ గా చాలా రకాలైనటువంటి డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది, అంగం మెత్తపడిపోవడం, కుచించుకుపోవడం, లోపలికి వెళ్ళిపోవడం, సరైనటువంటి స్తంభనలు ఉండకపోవడం, ఉన్నా కూడా కొద్దిపాటి సారికే మెత్తబడిపోవడం, లేదా శీఘ్రస్ఖలనం, లేదంటే స్వప్నస్ఖలనం లాంటి సమస్యలు సహజంగా జరుగుతూనే ఉంటాయండి. ఈ సమస్య అధికంగా ముప్పై సంవత్సరాల లోబడి మ్యారేజ్ చేసుకోని వాళ్లకు ఇంకా అధికంగా ఉంటుంది. దీని యొక్క కొంత ఎఫెక్ట్ అనేది కొంతమందికి మ్యారేజ్ అయిన కొత్తలో కూడా ఖచ్చితంగా కనబడుతూ ఉంటుంది. అయితే అందరూ కూడా హస్తప్రయోగం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఎలాంటి లేదండి. కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. అండ్ హస్తప్రయోగం అనేది మంచిది కాదు అని మాత్రం నేను ఎప్పుడూ చెప్పలేదండి ఇంతవరకు. చాలా మంది అడుగుతారు హస్తప్రయోగం అనేది చాలా మంచిది కాదంటారు కదా, మీరేమో చేసుకోమంటారు అని కూడా చాలా మంది అడుగుతారు. హస్తప్రయోగం చేసుకోవడం వల్ల నష్టం ఏమీ ఉండదండి. కానీ దాన్ని మృదువుగా ఒక లిమిట్ ప్రకారం చేసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. అండ్ అది కూడా చాలా మంది నొక్కడము, గట్టిగా ఒత్తడము, పిసకడము, ఎక్కువగా ఉధృతంగా చేయడము, ఎక్కువ సార్లు చేయడం వల్ల ఇలాంటి సమస్యలు అనేటివి జరుగుతుంటాయి. కానీ ఎప్పుడో ఒకసారి ఎమోషన్స్ వచ్చినప్పుడు, ఫీలింగ్స్ వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోలేక నిదానంగా చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావండి. ఇంతవరకు చాలా మంది కూడా అదే చెప్తూ ఉంటాను, సార్ మళ్ళీ మీరు చేసుకోమంటున్నారు ఎందుకంటారు. హస్తప్రయోగం చేసుకోవడము ఆరోగ్యానికి చాలా అవసరం. దీనివల్ల బాడీలో కొత్త ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది, కొత్త వీరకణాలు అనేవి పెరుగుతాయి, వీరకణాల సంఖ్య వృద్ధి చెందుతుంది, హార్మోన్స్ డెవలప్ అవుతుంటాయి, మైండ్ రిఫ్రెష్ అవుతూ ఉంటుంది, బాడీ అంతా కూడా రిలాక్స్ అవుతూ ఉంటుంది, కొత్త ఎనర్జీ అనేది మళ్ళీ తిరిగి తిరిగి జనరేట్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అది రాంగ్ కాదండి. అది మీరు మాత్రం అలా ఊహించుకోకండి. నిదానంగా వారానికోసారో ఐదు రోజులకోసారో నిదానంగా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఎప్పటికీ కూడా రాకుండా ఉంటాయండి. సో ఎక్కువగా ప్రెషర్ పెట్టడం వల్ల మాత్రమే ఇలాంటి సమస్యలు రావడం అనేది జరుగుతుంటుంది. ఓకేనా? సో సింపుల్గా చెప్పాలంటే డైరెక్ట్ గా స్త్రీతోటి మనము సంగమం చేయలేక ఇండైరెక్ట్ సాటిస్ఫాక్షన్ కొరకు మాత్రమే దీన్ని ఉపయోగించుకోవాలి, అంతే తప్పించి దీన్ని రెగ్యులర్ గా ఒక హ్యాబిట్ లాగా, అదేవిధంగా లేదంటే ఒక అడిక్ట్ లాగా మాత్రం ఎప్పుడు చేయకూడదు. దానివల్ల చాలా సమస్యలు ఇలాగే ఎదుర్కొంటుంటారు. ఇకపోతే ఈ aayurvedam ద్వారా మనము దీనికి సపరేట్ గా కోర్స్ అనేది తయారు చేయడం అనేది జరిగిందండి. దీనిలో కోర్సులు వచ్చేసి నాలుగు రకాల కోర్సెస్ మనం అందిస్తున్నాము. మొదటి కోర్సు వచ్చేసి బేసిక్ డోసు. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు ఉంటుందండి. దీనికి ఒక పౌడర్ ఇస్తాము, ఐదు రకాల మాత్రలు ఉంటాయి, ఒకటి ఆయిల్ ఇస్తాము. ఈ పౌడర్ సుమారుగా పది నుంచి పన్నెండు రకాల చూర్ణాలు, నాలుగు రకాల భస్వాలతోటి మనం తయారు చేయడం జరుగుతుందండి. అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, సుగంధి పాల, అతిమధురం, కపికచు, పల్లేరు, ఉసిరి, ఇలా చాలా రకాలైనటువంటి చూర్ణాలను మనం కాంబినేషన్లో వాటి వాటి మోతాదు ప్రకారం యాడ్ చేస్తూ, అదేవిధంగా వాటితో పాటుగా వంగ భస్వం, అభ్ర భస్వం, లోహ భస్వం, రజిత భస్వాలతోటి మనం దీన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇవి కూడా వారి యొక్క మోతాదును కూడా వాళ్ళ సమస్యను బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి మనం తయారు చేస్తాం. దీంతో పాటు కొన్ని రకాల శిలాజిత్ మాత్రలు, సిద్ధమకర ధ్వజ మాత్రలు, అదేవిధంగా పూర్ణచంద్రరస మాత్రలు, ఇలాంటి వాళ్ళ ప్రాబ్లంని బట్టి మనము అందిస్తూ ఉంటాం. ఆయిల్ ఉంటుందండి, సుమారుగా పద్దెనిమిది రకాల ఔషధాలతో తయారు చేసిన బట్టి ఒక ఆయిల్ కూడా ఇస్తాము. దీన్ని బేసిక్ డోస్గా మనం అందిస్తూ ఉంటాం. ఒకవేళ సమస్య ఎవరికైనా కొద్దిగా క్రిటికల్గా ఉంది, చాలా రోజు ప్రాబ్లం ఉంది అని అనుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా డోసెస్ అని ఇస్తాము. Eight thousand and twelve thousand dose ఇస్తామండి. దానికి దీనికి చిన్న డిఫరెన్స్ ఏం లేదు. ఎయిట్ థౌసండ్ డోస్లో మనము స్వర్ణ భస్వాలు కొద్ది మోతాదులో యాడ్ చేయడం జరుగుతుంది. స్వర్ణ భస్వం అనేది చాలా పవర్ఫుల్, చాలా ఎనర్జెటిక్, చాలా ఇమ్యూనిటీ లెవెల్ని చాలా త్వరగా డెవలప్ చేస్తుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాకుండా చేస్తుంది. స్టామినాను బాడీకి అందించడానికి చాలా త్వరగా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా మనం ట్వెల్వ్ థౌసండ్ దాంట్లో హీరా భస్వం అనే ఆయిల్ ఉంటుంది. హీరక్ భస్వం అంటారు, అంటే వజ్ర భస్వం. ఇది కూడా ఇమ్యూనిటీని డెవలప్ చేయడం కొరకు బలాన్ని, స్టామినా. ఎందుకంటే మన బాడీ ఎప్పుడైతే స్ట్రాంగ్ గా ఇమ్యూనిటీ పరంగా ఉంటుందో హార్మోన్స్ ఆటోమేటిక్గా రిలీజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇవి మెయిన్ గా ఏంటంటే మెదడు మీద పనిచేసి మెదడుకు ప్రశాంతతను ఇవ్వడానికి, శక్తిని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఇది eight thousand and twelve thousand dose. అది మీ సమస్యను బట్టి మనము ఏది బాగుంటుంది అని మీకు చెప్తాము. ఇకపోతే హెవీ డోస్ అండి, ట్వంటీ థౌసండ్ కోర్స్ కూడా ఉంది దీనికి. దీనికి ముఖ్యంగా మనం ఏంటంటే వన్ గ్రామ్, సుమారుగా వన్ గ్రామ్ ఆఫ్ గోల్డ్ని మనం ఇందులో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా బలహీనంగా ఉన్నారు, లేదా మ్యారేజ్ చాలా త్వరలో ఉంది, ఒక వన్ మంత్లో ఉంది, వన్ వీక్లో ఉంది, టెన్ డేస్లో ఉంది, ఇలాంటి వాళ్ళు చాలా బలహీనంగా ఉన్నాము, అంగస్తంభన సరిగ్గా లేదు అని అనుకున్న వాళ్ళు కానీ, లేదా కొత్తగా మ్యారేజ్ అయ్యి భార్యను సరిగ్గా సాటిస్ఫైడ్ చేయలేకపోతున్నా అన్న వాళ్ళకి కానీ ఇలాంటి డోసెస్ని అందిస్తామండి. దీంతో పాటుగా సిద్ధమకర దోషం, సిద్ధమకర దోషం అనేది combination of gold and pearl అండి. చాలా ఎఫెక్టివ్ అండ్ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. పుష్పధన్వ రస కానివ్వండి, సిద్ధమకర ధ్వజం, బసంత కుసుమారక, ఇది బసంత కుసుమాకరం అనేది ఏంటంటే కొంచెం షుగర్ తోటి బాధపడే వాళ్ళకి ఎక్కువగా ఇస్తుంటాము. అదేవిధంగా పూర్ణచంద్ర రస అని ఇలాంటివి చాలా రకాలైనటువంటి మెడిసిన్స్ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి కాంబినేషన్ ఆఫ్ గోల్డ్ అన్నట్టు. సో ఈ గోల్డ్ అనేది శరీరాన్ని నిజంగా గోల్డ్ లాగా అంత గట్టిగా దృఢంగా చేస్తుంది, అంత ఇమ్యూనిటీ లెవెల్స్ ఇస్తుంది, అంత బలాన్ని, స్టామినాని ఇస్తుంది. సో ఈ విధంగా మనము ఈ శిలాజిత్తు, కర్పూర శిలాజిత్తు ఇలాంటి కొన్ని కాంబినేషన్స్ లో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇవి హార్మోన్స్ ని కొంచెం ఎక్కువ మోతాదులో రిలీజ్ చేయడానికి ఉపయోగపడుతుంటుంది. కాబట్టి మనము చాలా మంది కూడా చేసే మిస్టేక్స్ ఏంటి అంటే అంగస్తంభన సమస్యలు రాగానే ఎక్కువగా వయాగ్రాలు అలాంటివి వాడుతూ ఉంటారు. ఇప్పుడు aayurvedam కూడా మనం ఇచ్చేటువంటి సిద్ధమకర ధ్వజం కానివ్వండి, శిలాజిత్ కానీ, శుద్ధ శిలాజిత్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇలా ఇంత మోతాదులో మనకు అంటే వాటంత ఫుల్గా పవర్ ఇవ్వకపోయినా మనకు కావాల్సినటువంటి స్టామినాని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అవి జనరేట్ చేస్తూ ఉంటాయి. సో ఈ విధంగా మనకు మీ సమస్యను బట్టి కంటిన్యూగా three to four months course కనుక వాడుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఆ ప్రాబ్లం అనేది మనకు క్యూర్ అవుతుందండి. దీని గురించి ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది భయం వల్ల, టెన్షన్ వల్ల మరింత సమస్యను తిరిగి ఎక్కువగా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా భయపడకండి, టెన్షన్ పడకండి. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కనుక నన్ను ధైర్యంగా సంప్రదించవచ్చు. చాలా మంది కూడా ఫోన్ చేసి మాట్లాడే ధైర్యం రాక మాట్లాడలేక ఫోన్ కట్ చేస్తూ ఉంటారండి. దయచేసి మీ సమస్యను ధైర్యంగా నాకు చెప్పాలి. అండ్ ఒకవేళ మీరు అలా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా జస్ట్ చాటింగ్ ద్వారా వాట్సాప్ ద్వారా కూడా నాకు సమస్యను తెలియచేయవచ్చు. మీరు ఎక్కడున్నా సరే విత్ ఇన్ ఇండియాలో మేము ఎక్కడికైనా సరే దీన్ని కొరియర్ చేస్తాము. మీ సమస్య ప్రకారం, మీ ఏజ్ ప్రకారం, మీ ప్రాబ్లం ప్రకారం మీ మెడిసిన్ తయారు చేసి పంపిస్తాం. స్టార్టింగ్ లో కొద్దిగా బాడీ పెయిన్స్ అలాంటివి వస్తుంటాయండి, భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే గోల్డ్ అనేది కొద్దిగా వేడి చేస్తాం, శిలాజిత్ కానీ గోల్డ్ కానీ కొద్దిగా వేడి తత్వాన్ని కలిగిస్తాయి. వేడి లేని మనకు బాడీలో హార్మోన్స్ అనేది రిలీజ్ కావండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆటోమేటిక్గా మళ్ళీ బాడీ అనేది నార్మలైజ్ అయిపోతుంది. తర్వాత బాడీ పెయిన్స్ కానీ హీట్ కానీ ఏది కూడా ఉండదు. దానికి తగ్గట్టుగా మనం ఫుడ్ ఏ విధంగా తినాలి, ఏమేమి తినకూడదని పథ్యం చెప్తాము. అది ఫాలో అవుతూ మంచి డ్రై ఫ్రూట్స్, మంచి ప్రోటీన్ ఫుడ్ ఇలాంటివి తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీరు కోల్పోయిన పటుత్వానికి రెట్టింపు పటుత్వాన్ని మీరు పొంది మీరు ఏదైతే చేయలేమనుకున్నారో దాన్ని రెట్టింపు సార్లు చేయడానికి మంచి స్టామినాని, బలాన్ని అందించడానికి ఇప్పుడు aayurvedam అనేది మీకు ఉపయోగపడుతుంది. సో మీకు సమస్య ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి చక్కటి సొల్యూషన్ మీకు తప్పకుండా అందిస్తాం. కొన్ని వందల మంది ఇలాంటి మెడిసిన్స్ వాడుకొని ఇప్పుడు చాలా హ్యాపీగా ఒక మంచి హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. నాకు చాలా మంది కూడా కాల్ చేసి చెప్తుంటారు, సార్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము, చాలా బాగున్నామని కూడా చెప్తూ ఉంటారు. కొంతమంది మ్యారేజ్కి ఇన్వైట్ చేస్తుంటారు, కొంతమంది పిల్లలు పుట్టారు సార్ చాలా హ్యాపీగా ఉన్నాం మేము అని కూడా చాలా మంది నాకు కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. సహజంగా చాలా మంది కూడా వచ్చి కలిసి కూడా వెళ్తూ ఉంటారు నాకు. కాబట్టి మీరు ఒకవేళ సమస్యతో బాధపడుతున్నట్టయితే ఒకసారి సంప్రదించండి, తప్పకుండా మీకు మంచి సొల్యూషన్ నేను అందిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీరు నన్ను డైరెక్ట్గా సంప్రదించాలనుకుంటే కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ మన Address ఉందండి, Address కూడా నేరుగా వచ్చి కూడా నన్ను కలవచ్చు. మీరు రావాలి అనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు వచ్చే టైంకి నేను లేదనుకోండి, మీరు అంత దూరం వచ్చి వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే వన్ డే బిఫోర్ కాల్ చేసి నన్ను సంప్రదించాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యను తెలియజేసి మా డీటెయిల్స్ పంపిస్తాము. మీరు అమౌంట్ పంపించినట్లయితే మీకు కొరియర్ ద్వారా మేము మెడిసిన్ అనేది అందించడం జరుగుతుంది. And cash on delivery option అయితే మేము ఇవ్వడం లేదండి ఎవరికి కూడా. అండ్ మీకు మెడిసిన్ పూర్తిగా అందేదాకా కూడా పూర్తి బాధ్యత మాదే ఉంటుంది. చాలా మంది మరి డబ్బులు తీసుకున్నాక మెడిసిన్ రాకపోతే ఏంటి సార్ అని కూడా అడుగుతుంటారు. నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు, మీరు వచ్చి డైరెక్ట్ గా కూడా కలవచ్చు. అండ్ మేము ఎప్పటికీ ఇప్పటికి సుమారుగా ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి మేము ఒకటే దగ్గర ఉంటున్నామండి. మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పూర్తి మెడిసిన్ మీకు అందేదాకా కూడా పూర్తి బాధ్యతనే మాకు ఉంటుంది. కాబట్టి భయ ఆ విషయంలో మాత్రం మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, ఓకేనా. అండ్ కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ కూడా ఉందండి. ఎంతో మంది ఇప్పటికి ఐదు ఏడు గ్రూప్ సుమారుగా ఏడు గ్రూపులు ఉన్నాయండి. అందులో మీకు ఒక గ్రూప్ లింక్ పంపిస్తున్నాను. ఆ గ్రూప్ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలని అందరూ ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాను. మీరు ఎప్పుడు కూడా మాతో టచ్లో ఉండవచ్చు కూడా. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.